రేపు ఉమ్మడి karimnagar జిల్లాలో నలుగురు మంత్రులు పర్యటించనున్నారు. రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబుతో పాటు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పెద్దపల్లి, karimnagar జిల్లాకు రానున్నారు. మొదటగా హైదరాబాద్ నుండి హెలికాప్టర్ ద్వారా నేరుగా పెద్దపల్లి జిల్లా రామగుండంకు చేరుకుంటారు. అక్కడి నుండి అంతర్గాంలో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను ప్రారంభిస్తారు. అక్కడి నుండి ధర్మారం మండలంలో ఏర్పాటు చేసిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని నూతనంగా మంజూరైన ఐటీఐ కళాశాలకు శంకుస్థాపన చేస్తారు. ఆ తర్వాత karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గంలోని శంకరపట్నంతో పాటు చొప్పదండి నియోజకవర్గంలోని రామడుగు మండలంలో ఏర్పాటు చేసిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాల్లో మంత్రులు పాల్గొన్నారు పాల్గొంటారు. మంత్రుల పర్యటనకు సంబంధించి ధర్మారంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అధికారులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తారు. స్థానిక మార్కెట్ యార్డులో జరగనున్న సభ ఏర్పాట్లను మండల కాంగ్రెస్ నాయకులు స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ధర్మారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తిరుపతి రెడ్డి, మార్కెట్ చైర్మన్ రూప్లా నాయక్ మాట్లాడుతూ,
మండల కేంద్రంలో మార్కెట్ యార్డ్ నందు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మరియు ఐటీఐ కళాశాల మంజూరు అయిన సందర్భంగా దాని శంకుస్థాపనకు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, karimnagar జిల్లా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే జిల్లా IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు, రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రివర్యులు ధర్మపురి శాసనసభ్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారితో పాటు పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామగుండం శాసనసభ్యులు శ్రీ మక్కాన్ సింగ్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. గత పది సంవత్సరాల క్రితం నుండి కూడా చూసినట్టయితే ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వని పరిస్థితి నుంచి ఈరోజు సుమారు ఓన్లీ ధర్మారం మండలానికే వెయ్యి కార్డులు, కొత్త రేషన్ కార్డులు మరియు రెండు వేలకు పైచిలుక యాడింగ్ రేషన్ కార్డుల పంపిణీకి గాను రాష్ట్ర మంత్రి అందరూ కూడా ధర్మారం ఇచ్చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ధర్మారం మండల ప్రజలు, లబ్ధిదారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అదేవిధంగా గత పది సంవత్సరాల్లో పేద కుటుంబాలకు ఏనాడు కూడా ఒక్క రేషన్ కార్డు రాలేదు. వాళ్ళు పది పన్నెండు సంవత్సరాలు ఎదురు చూస్తున్న వాళ్ళ కల రేపు నెరవేరబోతుంది. సుమారు వెయ్యి నలభై ఏడు మంది రేపు రేషన్ కార్డులు జారీ చేయడంతో పాటు గత పది సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా పనిచేయని ప్రభుత్వంలో ధర్మారం మండలంలో ఊహించని రీతిలో కూడా మీకు ఆ రోజు స్టేజ్ మీద మన అప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు మంత్రివర్గ గారు ఒక మాట ఇచ్చారు, ధర్మారం మండలంలో మార్కెట్ను అభివృద్ధి పథంలో నడిపిస్తానని. అది మీరు కూడా ఇప్పుడు నేను చెప్పను, కానీ ఒక నెల రోజుల లోపట్నే ఆ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఉంటాయి. మళ్ళీ ఇదే మంత్రులు కూడా తిరిగి నెల రోజుల వరకే వచ్చి వాళ్ళు ఇనాగ్రేషన్తో పాటు ఓపెనింగ్ కూడా చేస్తారు. అదేవిధంగా శంకుస్థాపనలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా నెల రోజుల వరకు చేస్తాడు. కాబట్టి ధర్మారం మండల పక్షాన, విద్యార్థుల పక్షాన, పేద కుటుంబాల పక్షాన మన ధర్మపురి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి లక్ష్మణ్ కుమార్ అన్న గారికి నా పక్షాన కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.